హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇది రాయలసీమ స్పెషల్ కలపట్టండి. ఇది చాలామంది ఎత్తుండ్రు యూట్యూబ్లో. అయితే నేను సుధా ట్రై చేద్దామని చేశాను. చాలా బాగుంది, టేస్ట్ సుధా చాలా బాగుంది. ఇది మనకు హెల్త్ పరంగా సుధా చాలా మంచిదండి. ఎందుకంటే నేను పొట్టుతోటి మినపప్పు, మినపగుండ్లు, పొట్టు పెసర్లు తీసుకున్నా కాబట్టి జొన్నలు అన్నీ ఉన్నాయి ఈ దోశలో. ఇలా తప్పక ట్రై చేయండి. పిల్లలకి ఇలా కానీ చేసి పెడితే స్ట్రాంగ్గా తయారవుతారండి. ఆరోగ్యానికి చాలా మంచిది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం దీన్ని తయారు చూద్దాము. వీడియోని క్లిక్ చేయకుండా చూడండి. నేను నిన్న మూడు కప్పుల బియ్యం వేసుకున్నా, అంటే మెదరింగ్ కప్పుతోటి మూడు కప్పుల బియ్యానికి ఒక కప్పు మినపపప్పు తీసుకో మినపగుండ్లు తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టి తీసుకున్నా. అట్లనే ఒక కప్పు పెసాలు తీసుకోవాలి. అవన్నిటిని శుభ్రంగా కడుక్కొని ఒక ఎనిమిది గంటలు మనం వీటిని నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత నీళ్ళు అంపేసి మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనకు పొట్టు మినపప్పు వాడుతున్నాం కాబట్టి పొట్టు మినుములు చాలా హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకి ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. తప్పక మీరు సుతం పొట్టు తీసుకోండి. పొట్టు లేకపోతే మామూలు తీసుకున్న మినపగుండ్లు తీసుకున్నా పర్లేదు. మనం బియ్యాన్ని అంత మెత్తగా పట్టుకోవాలి. జొన్నలు ఉన్నాయి కాబట్టి చూసి మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనం మినప మినపపప్పు సుతం నీళ్ళు అంపేసి అదే మిక్సీ జార్లకు తీసుకోవాలి. మినపగుండ్లన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాక కొన్ని వాటర్ వేసి దాన్ని సుతం మెత్తగా పట్టుకోవాలి. చూడండి, మనం పొట్టుతోటి వాడుతున్నాం కాబట్టి చాలా మెత్తగా పట్టుకోవాలి. దాన్ని సుతం మనం బియ్యపు దాంట్లోనే వేసుకొని దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, చేత ఒక్క రెండు మూడు సెకండ్లైనా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు అప్పుడే అది పిండి మంచిగా అవుతుంది. అందు గురించి చాలా బాగా కలుపుకుంటేనే మనకు పిండి అన్నది పొంగుతూ చాలా బాగా వస్తుంది. చూడండి, పిండి అంతట్లా కలుపుకున్నాక మనం దానికి మూత పెట్టేసి నైట్ అంతా ఉంచుకోవాలి. మనకు ఉదయానికి అట్లా పులుతుందండి. చూడండి, మనకంతా పిండి అంతా బాగా పొంగుతూ చాలా బాగుంది కదా. ఇప్పుడు దాన్ని అంతా అట్లా గంటెతోటి అంతా కలుపుకోవాలి.
కలుపుకున్నాక ఇప్పుడు అందులో సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్నర వేసుకున్నా. వేసుకున్నాక మనం అదంతా కలుపుకొని మనకు సరిపోను వేరే గిన్నెలకు తీసుకోవాలి. మిగిలిది మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మళ్ళీ నెక్స్ట్ డేస్తో చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటరు చూసుకుంటా వేసుకొని మనం దోశ బ్యాటర్ లాగా దాన్ని పిండిని కలుపుకోవాలి. దోశ బ్యాటర్ కంటే కొంచెం చిక్కగా ఉంచుకోండి. ఇప్పుడు మనకు పెసాలు వచ్చుదాం. చూడండి చక్కగా పులిసింది కదా. ఇప్పుడు దానిస్తాం. గంట చాయంతో బాగా కలుపుకోవాలి. అంటే దీంట్లో వాటర్ ఏమి వేయద్దు, సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. దీంట్లో మనం సాల్ట్ వేసుకుందాం. నేను ఒక ముప్పావు స్పూన్ దాకా వేసుకున్నానండి. వేసుకొని దాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది పెసాలది మనకు కొంచెం అట్లా తిక్కుగానే ఉండాలి. చూడండి అట్లా కలుపుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. నేను ఇందులో పల్లి చట్నీ చేసిన, మీ నచ్చిన చట్నీ తోటి తినచ్చు. దోశలు అయితే సూపర్ టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టి మనం దోశ ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ మనం రాసి మనం దోశ వేసుకోవాలండి. ఒక గంట తీసుకొని వేసుకొని దాన్ని కొంచెం పతల అనుకోవాలి. మనకి దోశ కొంచెం మందమే ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ దోశ వేసుకున్నాక మళ్ళా మనం పెసర్లది ఉన్నది కదా దాన్ని వేసుకోవాలి. వేసుకొని దాన్ని చెప్ప దోశకంతా ఈవెన్గా సర్దుకున్నాక కొంచెం ఆయిల్స్ వేసుకొని దాన్ని మనం పెనాన్ని అట్లా తింపుతుంటే మనకు అంత దోశ అంతా ఈవెన్గా కాలుతుంది. చూడండి, దాన్ని తీసి రెండో వైపు సుతం వేసుకొని చక్కగా దోశని కాల్చుకోవాలి. మనకు క్రిస్పీగా చాలా బాగుంటుందండి. టేస్ట్ సుతం చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా సుతం చాలా అంటే చాలా మంచిదండి. మనకు పప్పులు మినపప్పు కానీ పెసరపప్పు కానీ పొట్టు తీసుకున్నాం కదా, చాలా అంటే చాలా మంచిదండి. మీ దగ్గర పొట్టు లేకపోతే మామూలుగా వేసుకున్నా పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. ఇప్పుడు రెండో దోశ మీరు క్యారెట్ తోటి కానీ ఉల్లిపాయ పచ్చిమిర్చి మీకు నచ్చింది వేసుకొని దోశలు అన్నది కాల్చుకోవచ్చు. ఇప్పుడు మనం పెసరిది ఒక గంట తీసుకొని దాన్ని ఈవెన్గా అట్లా దోశ అంతా ప్రెస్ చేసుకోవాలి.
చేసుకున్నాక నేను కొన్ని ఉల్లిపాయ ముక్కలను కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. మీ దగ్గర క్యారెట్ కానీ ఇంకా మీకు నచ్చినవి వేసుకోవచ్చు. వేసుకొని దానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దాన్ని బాగా ఎర్రగా కాల్చుకుంటే మనకు క్రిస్పీగా ఉంటుందండి. చూడండి, మనం ఇది కొంచెం మందం ఉంటుంది కానీ ఒకేసారి కాల్చుకు వీలు కాదు. అందుగురించే నేను రెండో వైపు సుతం వేసుకుంటున్న దోశ. అందుకే మనకు ఆ సైడ్ సుతం మంచిగా ఎర్రగా కాలాలి కాబట్టి వేసుకున్నా. ఇప్పుడు మనం దాన్ని తీసేసుకుందాం. చూడండి, ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కు టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది. మనకు పెసల టేస్టు, మినప పప్పుది అన్నీ తెలుస్తాయి. చాలా బాగుంటుంది. మీ నచ్చిన చట్నీతోటి తినచ్చు. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.